తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకంలో రెండు వేల కోట్లు మిగిలి ఉన్న నిధులను గత ప్రభుత్వం చేతకానితనం వల్ల ఖర్చు పెట్టలేదని, నేడు పంచాయతీరాజ్ గ్రామీణ ఉపాధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆ నిధులను నియోజకవర్గాల అభివృద్ధికి కేటాయించడం అభినందనీయమని అన్నారు. జగ్గంపేట నియోజకవర్గానికి కేటాయించిన నూట యాభై కోట్లలో జగ్గంపేట పంచాయతీకి పది కోట్లు, గోకవరం పంచాయతీకి పది కోట్లతో ప్రతి గ్రామంలో వంద శాతం సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు.
పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రత్యేకంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం, పనిచేసేటటువంటి ప్రభుత్వం ఏ రకంగా ప్రజావసరాలకు అనుగుణంగా ఆలోచన చేస్తుంది అని ప్రజలకు తెలియజేయడం కోసం ప్రధానంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మన నియోజకవర్గం అయితే మరీ దారుణంగా జరిగింది. ఎందుకంటే ఉదాహరణకి ఎన్ఆర్జీఎస్ నిధులు మరి ఏమన్నా ఉంటే బొక్కేసారేమో నాకు తెలియదు, కానీ ఎక్కడా కూడా ఎన్ఆర్జీఎస్ నిధులను ఉపయోగించి ఈ వర్క్ మెటీరియల్ కాంపోనెంట్ను ఉపయోగించి పనులు చేసినటువంటి దాఖలాలు లేవు. ఏ గ్రామంలోనూ ఒక సిమెంట్ రోడ్ వేయలేదు, ఒక డ్రైన్ నిర్మాణం చేయలేదు, లేదు పొలాల్లోకి పోయేటటువంటి జగ్గంపేట గ్రామ పంచాయతీకి పది కోట్ల రూపాయలు కేవలం సిమెంట్ రోడ్లు, డ్రైన్స్ నిర్మాణం కూడా అయితే ప్రతి గ్రామంలోనే కూడా నేను ఎంత తపన పడుతున్నానో అంత తపన ప్రతి ఒక్క మా సో MLA సోదరుడు కూడా పడతారు. ఖచ్చితంగా ప్రతి గ్రామాన్ని కూడా సిమెంట్ రోడ్లమయం, డ్రైన్లమయం చేస్తారు ఈ నిధులతో నేను అనుకుంటున్నాను, భావిస్తున్నాను. నేనైతే ఖచ్చితంగా చేసి తీరుతాను. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.